కర్మణః సుకృతస్యాహుః సాత్వికం నిర్మలం ఫలం రజసస్తు ఫలం దుఃఖ అజ్ఞానం తమసః ఫలం. భగవద్గీత విజ్ఞానయోగము. చూడండి, ఇక్కడ ఈ మూడు రకాల గుణముల యొక్క ఫలం చెప్తున్నాడు. సుకృతములు వనర్చువానికి సాత్వికము నిర్మలము అగు ఫలము. అంటే సత్వగుణం ఉండి సుకృతం మంచి కర్మలు చేసేవాడికి సాత్వికము నిర్మలమైనటువంటి ఫలం లభిస్తుంది, మంచి ఫలితాన్ని పొందుతాడు. సాత్వికం అంటే సుఖం, మంచి సుఖాన్ని పొందుతాడు. ఎవరు? సత్వగుణము అధికముగా ఉన్నటువంటి వ్యక్తి చేసే సుకృతములు మంచి కర్మల వల్ల అతనికి సుఖం కలుగుతుంది. అది కూడా నిర్మలంగా ఉంటుంది, మళ్ళీ దాంట్లో మరలం ఉండదు. తర్వాత రజోగుణ ఫలము దుఃఖం. రజోగుణము అధికంగా ఉన్నటువంటి వాడికి ఏం ఫలం లభిస్తుందంటే దుఃఖం కలుగుతుంది. ఇక తమోగుణ ఫలము అజ్ఞానం. తమోగుణం అధికంగా ఉన్నటువంటి వాడికి అజ్ఞానం కలుగుతుంది. కాబట్టి సత్వగుణం వల్ల సుఖం కలుగుతుంది, రజోగుణం వల్ల దుఃఖం కలుగుతుంది, తమోగుణం వల్ల అజ్ఞానం కలుగుతుంది. అజ్ఞానం అనేది మహాదుఖం. ఇంకా దుఃఖములలో మహాదుఖం ఏమిటంటే అజ్ఞానం. ఓం.